Thank you friends, మీరిచ్చిన సపోర్ట్తో మెటా న్యూస్ 100Kకి రీచ్ అయింది. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. Thank you making for 100K. And మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఎక్కడ చూసినా హైడ్రా మాటే వినిపిస్తుంది. ఆపరేషన్ మూసీ పేరుతో చేపట్టిన అక్రమాల తొలగింపు టెన్షన్ టెన్షన్గా మారుతుంది. అడుగడుగునా నిరసనలు, అడ్డగింతలు, వాగ్వాదాలు, ఇల్లు వదలం, వివరాలు ఇవ్వం, ఇక్కడే ఉంటాం అంటూ నినాదాలు చేశారు బాధితులు. గురువారం మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వే బృందాలకు నిర్వాసితుల నుంచి ప్రతిఘటనలు ఎదురయ్యాయి. వారం రోజుల నుంచి కంటి మీద కునుకు లేకుండా ఉన్న స్థానికులు బృందాలను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో అక్కడ హై టెన్షన్కు దారితీసింది. మహిళల రోదనలు మిన్నంటాయి. రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు ఏకకాలంలో సర్వే చేపట్టారు. 26 బృందాలు మూసీ వెంట ఉన్న అక్రమ నిర్మాణాలను గుర్తించి మార్క్ చేశాయి. తాజాగా సర్వేలో రివర్ బెడ్డింగ్లో 2116, బఫర్ జోన్లో మరో 7850 నిర్మాణాలు ఉన్నట్టు తేల్చాయి. మూసీ సర్వేలో భాగంగా హైదరాబాద్లో 16, రంగారెడ్డిలో 4, మేడ్చల్లో 5 బృందాలు మండలాల వారీగా పర్యటించాయి. మూసీ రివర్ బెడ్ ఏరియాలో ఉన్న నిర్మాణాలను అధికారులు గుర్తించి నివేదిక సిద్ధం చేశారు. హైదరాబాద్లో అంబర్పేట్, ఆసిఫ్ నగర్, బహదూర్పురా, చార్మినార్, గోల్కొండ, హిమాయత్ నగర్, నాంపల్లి, సైదాబాద్ మండలాలు, మేడ్చల్లో ఘట్కేసరి, మేడ్పల్లి, ఉప్పల్, రంగారెడ్డి జిల్లాలో అబ్దుల్లాపూర్ మెట్, గండిపేట, రాజేంద్ర నగర్ మండలాల్లో కూల్చివేసే నిర్మాణాలను మార్క్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో బాధితులు భయభ్రాంతులకు గురయ్యేలా ఇళ్లు కూల్చివేస్తామని చెప్పడం దారుణం అంటున్నారు. అధికారులు అడిగిన సమాచారాన్ని ఇంటి యాజమానులు భయంతో ఇవ్వలేదు. తాము ఇక్కడి నుంచి వెళ్లే ప్రసక్తి లేదని అధికారులతో వాగ్వాదానికి దిగిన ఘటనలు చాలా చోట్ల కనిపించాయి. రెవెన్యూ రికార్డులో ఉన్న సమాచారం మేరకే అధికారులే కూల్చేసే ఇండ్లను నోట్ చేసుకున్నారు. నిర్వాసితుల నుంచి నిరసన సెగలు కొనసాగుతుండగానే మూసీ పరివాహక ప్రాంతాల్లోని ఇండ్లు అధికారులు మార్కింగ్ చేశారు. అయితే సర్వే అధికారులను అడ్డుకునేందుకు స్థానికులు ప్రయత్నించడంతో అక్కడ హై టెన్షన్ చోటు చేసుకుంది. కష్టపడి కట్టుకున్న ఇండ్లను కూల్చివేయడం అంటే తమ బ్రతుకులతో ఆట ఆడుకోవడమే అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. హైడ్రా బుల్డోజర్లు మూసీ తీరానికి చేరుకున్నాయి. శనివారం సాయంత్రానికి అంతా సిద్ధం చేసి ఆదివారం కూల్చివేయడానికి హైడ్రా ప్రణాళిక చేసుకుంది. అందుకు తగ్గట్లుగా బందోబస్తును కూడా రెడీ చేసుకుంది. నది ఒడ్డున ఉన్న నివాసాల నుంచి ఖాళీ చేసే ప్రజలకు వసతి కల్పించడానికి ప్రభుత్వం నగరంలోని వివిధ ప్రాంతాల్లో పునరావాసం కల్పిస్తామని చెప్పినప్పటికీ వాటిని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఖాళీ చేసే ప్రసక్తే లేదంటూ తేల్చి చెప్తున్నారు. దీంతో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ప్రభుత్వం తీరుపైన బీజేపీ నేతలు మండిపడుతున్నారు. ప్రజల మీద రేవంత్ ప్రభుత్వం దౌర్జన్యం చేయడం సరికాదని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ డ్రామాలు ఆడుతుందన్నారు. అవసరమైతే లక్షలాది మందితో రేవంత్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా విషయంలో కోర్టులు మెట్లెక్కుతామని, చూస్తూ కూర్చోమని హెచ్చరించారు. బాధితులకు న్యాయం జరిగేలా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని రాజేందర్ కోరారు. చైతన్యపురి డివిజన్ న్యూ మారుతీనగర్ మూసీ పరిసర ప్రాంతాల్లో ఈటల రాజేందర్ పర్యటించారు. మూసీని సుందరీకరణ చేస్తే తమకు ఇబ్బంది లేదు, కానీ ఎన్నడో కొన్న భూమి వారు ఇప్పటికీ ఈఎంఐలు కడుతున్నారని తెలిపారు. లక్షలు పెట్టి కొన్న ఇళ్లకు డబల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామనడం భావ్యం కాదంటున్నారు. రేవంత్ మాటలు నమ్మినందుకు ప్రజలకు ప్రశాంతత లేకుండా చేస్తున్నారని ఈటల మండిపడ్డారు. తెలంగాణ రేవంత్ జాగిరి కాదని, ప్రజలు ఓట్లు వేస్తే సీఎం అయ్యారన్న విషయం గుర్తుపెట్టుకోమని మసులుకోవాలని హితవు పలికారు. బాధితులకు న్యాయం జరిగేలా రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు మాజీ మంత్రి కేటీఆర్ రేవంత్ పైన నిప్పులు చెరిగారు. మేము నిర్మిస్తే మీరు కూల్చేస్తున్నారు, మాది నిర్మాణం, మీది విధ్వంసం. లక్షలాది నిర్మాణాలు మావి, లక్షల కూల్చివేతలు మీవి. మూసీ నది సాక్షిగా ఇదిగిదిగో మహానగరంలో కేసీఆర్ 1,00,000 డబుల్ బెడ్రూమ్లు ఇళ్లు. Congress విష ప్రచారాలు అబద్ధాలు అనడానికి మరో సాక్ష్యం ఇదే. కట్టలేదన్నారు, ప్రజలను మభ్యపెట్టామన్నారు. కేసీఆర్ నిజం, ఆయన హామీలు నిజం, ఆయన మాట నిజమంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. మొత్తం మీద ఆపరేషన్ మూసి హాట్ టాపిక్ అవుతుంది ఇప్పుడు. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీకు మేము అందిస్తాం. అంతవరకు మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.